So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం ఏపీ టెట్కి సంబంధించి ఎస్జిటి వారికి, అన్ని స్కూల్ అసిస్టెంట్ వారికి అందరికీ ఉపయోగపడే విధంగా సైకాలజీ అనేది మనకి 30 మార్క్స్కి అయితే అందుబాటులో ఉంది మనకి. సో 30 మార్క్స్కి అయితే మనకి సైకాలజీ ఉంది. సో 30 మార్క్స్ స్కోర్ చేయడం అనేది చాలా ఈజీ ఒక రకంగా. అంటే ఈజీ అంటే I think maybe okay 30 marks gain చేయడం అనేది పెద్ద కష్టమేమి కాదని చెప్తున్నాను. సో నేనేం చేశానంటే రీసెంట్గా లాస్ట్ ప్రీవియస్ జరిగినటువంటి అన్ని క్వశ్చన్ పేపర్ని ఒకసారి చూశాను. ఒకసారి చూసిన తర్వాత మనకి కోర్ ఏరియా మాత్రమే అడుగుతున్నారు క్వశ్చన్స్ అనేవి. సో ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా ఈ 30కి ఒక 25+ మార్క్స్ అనేవి స్కోర్ చేయవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం అసలు ఈ సైకాలజీలో ఎన్ని టాపిక్స్ ఉన్నాయి అని మనం డివైడ్ చేసుకుంటే, ఫస్ట్ వన్ పెరుగుదల వికాసం అని చెప్తున్నారు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్, అదేవిధంగా మెచ్యురేషన్ ఉంటుంది, పరిణితి ఉంటుంది. పెరుగుదల వికాసం, అదేవిధంగా పరిణితి అని చెప్పేసి చాప్టర్ 1 అని. తర్వాత అభ్యాసనం, అదేవిధంగా మూర్తిమత్వం, తర్వాత మనకి బోధన శాస్త్ర అంశాలు, పెడగాజికల్ కన్సర్న్ అని చెప్పవచ్చు. ఐసిటి ఒకటి ఏ అండ్ బి ఉంటుంది. తర్వాత మనకి స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అడుగుతారు. అంటే ఎగ్జామ్లో ఏపీ టెట్కి సంబంధించి ఈ 30 మార్క్స్లో ఈ ఏరియాస్ నుంచి సిలబస్ ఆధారంగా క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చూస్తే మనకి పెరుగుదల వికాసము, అభ్యాసన మూర్తిమత్వము, బోధన శాస్త్ర అంశాలు, ఐసిటి ఏ అండ్ బి, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్స్ గురించి అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనం ఈ 5 చూసిన తర్వాత ఈ 5లో గత ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎన్ని మార్క్స్ కేటాయించారో ఒకసారి చూద్దాము. సో ఇది 5 అర్థమైంది కదా, ఇది కామన్గా ఉండేటువంటి ఇంపార్టెంట్ సిలబస్ ఇది, అంటే మ్యాక్సిమం సిలబస్ ఇదే కాబట్టి ఈ అంశాల నుంచి మనకి ఇస్తారు. ఎక్కువ ఇంపార్టెన్స్ మనకి పెరుగుదల వికాసం, అదేవిధంగా అభ్యాసన సిద్ధాంతాల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఒకసారి మార్క్స్ చూద్దాము. సో మార్క్స్ అంటే ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి మార్కుల విశ్లేషణ. మరి 30 మార్క్స్కి మనం ఏం చదవాలి, మరి 30 మార్క్స్కి వెయిటేజ్ ఎలా ఇస్తున్నాడు ఒక్కొక్క టాపిక్లో చూస్తే, వికాసం పెరుగుదలకి ఖచ్చితంగా ఒక 10 మార్కులు అయితే వస్తున్నాయి. వికాసం పెరుగుదల నుంచి సుమారు మనకి 10 మార్కులు అయితే అరైజ్ అవుతున్నాయి. అదేవిధంగా మనకి అభ్యాసం, అదేవిధంగా మూర్తిమత్వం నుంచి ఒక 10 క్వశ్చన్స్ అనేవి అరైజ్ అవుతున్నాయి. తర్వాత బోధన శాస్త్ర అంశాలు, పెడగాజికల్ కన్సర్న్ నుంచి మనకి ఒక 5 మార్క్స్ అనేవి వస్తున్నాయి. తర్వాత మనకి ఐసిటి కానీ A and B, ICT A and B నుంచి కానీ, అదేవిధంగా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఏపీ గవర్నమెంట్ మనకి న్యూగా మారింది కాబట్టి ఏదైనా కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేస్తే ఆ ప్రోగ్రామ్స్ అడగవచ్చు. మరి ఈ రెండు అంశాలన్నీ కూడా కలిసి 5 మార్క్స్ అనేది ఇస్తున్నారు. అయితే 20 30 ప్లస్ మెయిన్లీ మనకి 30 మార్క్స్ అయితే కవర్ అవుతున్నాయి. కాబట్టి మనకి వెయిటేజ్ సంబంధించి ఏ యూనిట్ ఎక్కువ చదువుకోవాలంటే మనకి చూడండి స్టార్టింగ్లో ఉన్నటువంటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మెచ్యురేషన్, వికాసం పెరుగుదల దాని గురించి చదువుకోవాలి. అదేవిధంగా మనకి లెర్నింగ్ థీరీస్ ఉంటాయి, అభ్యాసన సిద్ధాంతాలు ఉంటాయి, అవి చదువుకోవాలి. కాబట్టి మనకి ఈ సైకాలజీ ఎగ్జామ్లో ఎక్కువగా సరికానిది ఏంటి, ఈ పెరుగుదలకి సంబంధించి ఈ క్రింది వాళ్ళు సరికానిది ఏంటి, అదేవిధంగా కోల్బర్గ్ సిద్ధాంతం కానీ కొన్ని సిద్ధాంతాలన్నీ ఉన్నాయి. ఇలాగ ఒక అప్లికేషన్ ఓరియంటెడ్లో ప్రవచనాల మాదిరిగా అడుగుతుంటారు అనమాట. సరికానిది ఏంటి, అయినదేంటి అనేటువంటి కోణాలు. అయితే తర్వాత చూడండి, ఏ టాపిక్ నుంచి మనం ఏం చదవాలన్న అంశాన్ని ఇక్కడ రాశాను నేను, ఒకసారి డివైడ్ చేశాను అనమాట. లాస్ట్ యొక్క ఎగ్జామ్ పేపర్ని పట్టుకొని నేను ఏది ఇంపార్టెంట్ ఇస్తున్నానో ఒకసారి మాట్లాడదాము. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వికాసం పెరుగుదల అని చెప్పాను. మరి ఈ వికాసం పెరుగుదలలో మనకి ఫస్ట్ వచ్చేది వికాస నియమాలు ఉంటాయి. వికాస నియమాలు అనేవి మనకి 10 రకాలుగా ఉంటాయి. ఆ టెన్స్ నుంచి అంటే 10 నియమాలు ఖచ్చితంగా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఏది ఆ నియమం ఏంటని అడుగుతారు. సో ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులకి నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నా నోట్స్ PDF అనేది టెలిగ్రామ్లో సెండ్ చేస్తాను. ఆ లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మరి మీరు ఏ వీడియో చూస్తున్నప్పటికీ ఖచ్చితంగా అక్కడ దాని మీద డిస్క్రిప్షన్లో మనకి లింక్స్ ఉంటాయి, ఇది ఓపెన్ చేసుకుంటే చాలు, ఓకేనా? అయితే పెరుగుదల నియమాలు లేదా వికాస నియమాలు, పెరుగుదల నియమాలు కాదు, ఇక్కడ వికాస నియమాల గురించి అడగటం జరుగుతుంది. అవి 10 నియమాలు ఉంటే చదువుకోండి. తర్వాత ముఖ్యంగా ఈ లెసన్స్ అంతా కూడా మనకి కొంతమంది ప్రముఖమైనటువంటి విద్యావేత్తలు కొన్ని బుక్స్ రాస్తారు, ఆథర్స్ గ్రంథాలు రాస్తారు. ఆ గ్రంథాలు ఖచ్చితంగా అడగటం జరుగుతుంది కాబట్టి గ్రంథాలు చదువుకోండి. ఈ టాపిక్లో ఉన్నటువంటి గ్రంథాలు ఎక్కడైతే ఉంటాయో అవి చదువుకోండి. తర్వాత మనకి ఉద్వేగ వికాసం అంటే ఏంటి, సాంఘిక వికాసాల గురించి క్వశ్చన్స్ అయితే రావటం జరుగుతుంది. సో ఉద్వేగ వికాసం ఎమోషనల్ అండ్ సోషల్ కదా, ఉద్వేగ వికాసం అదేవిధంగా సాంఘిక వికాసాల నుంచి కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నారు. తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిర్వచనాలు ఇస్తున్నారు. సో పెరుగుదల అంటే ఏంటి, దాని యొక్క డెఫినేషన్స్ ఏంటి, వికాసం అంటే ఏంటి, దాని డెఫినేషను, పరిణితి అంటే ఏంటి, మెచ్యురేషన్ అంటే ఏంటి. అంటే ఈ యొక్క చదవాలంటే మీరు ఏం చేయాలంటే పెరుగుదల గురించి పూర్తిగా అవగాహన చేసుకుంటే పెరుగుదల మీద ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు మనం ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. కాబట్టి పెరుగుదల అంటే ఏంటి, పెరుగుదలకు సంబంధించి ఈ క్రింది వాణిలో సరియైన వాక్యం ఏంటి, సరికాని వాక్యం ఏంటి అని అడగవచ్చు. కాబట్టి ఇక్కడ పెరుగుదల, అదేవిధంగా పరిణితి ఉంది కదా, ఈ మూడిటి యొక్క నిర్వచనాలు ఖచ్చితంగా అడుగుతున్నారు. ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, పెరుగుదల అంటే ఏంటి, వికాసము, పరిణితి, వీటి యొక్క నిర్వచనాలు. మరి ఈ క్రింది వానిలో పరిణితికి చెందినటువంటి అంశం ఏంటి, చెందని అంశం ఏంటి, ముఖ్య లక్షణంలో కానిదేంటి, అయినదేంటి అడుగుతున్నారు. కాబట్టి మీరు పెరుగుదల గురించి పూర్తిగా చదవండి. అదేవిధంగా మనకి వికాసం గురించి చదవండి, పరిణితి గురించి పూర్తిగా అవగాహన చేసుకోవాలి. ఆ ఏరియా నుంచి ఎక్కువ ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్లో బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఆ పెరుగుదల పైన వికాసం తర్వాత మనకి వచ్చేది అనువంశిక పరిసర కారకాలు ఉంటాయి. అనువంశిక కారకాలు కొంచెం మెండల్ సిద్ధాంతాలు కొన్ని నియమాలు ఉంటాయి, అవి చదువుకోండి. తర్వాత పరిసరాల కారకాలు అంటే కారకాలు అంటే అనువంశిక కారకాలు, పరిసర కారకాలు, తర్వాత అనువంశిక వాదనలు కొన్ని ఉంటాయి, వాదులు ఏం చెప్పారు, పరిసర వాదనలు కొన్ని ఉంటాయి, అవి చూసుకోండి. ఇవి క్యారెక్టర్ అనువంశికము, అదేవిధంగా ఇవి ఏంటో ఒకసారి చూసుకోండి. ఓకే, అనువంశిక కారకాలు, పరిసర కారకాలు, అదేవిధంగా వాదనలు అనేవి ఇక్కడ వస్తాయి. తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఇక్కడ వికాసం పెరుగుదలలో చామ్స్కీ గురించి కానీ, పియాజే సిద్ధాంతాలు, వైగోట్స్కీ, కోల్బర్గ్, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇవి అడిగే క్వశ్చన్స్ ఏవి ఖచ్చితంగా అడుగుతారు. చామ్స్కీ గురించి కానీ, పియాజే, వైగోట్స్కీ గురించి, అదేవిధంగా కోల్బర్గ్ నైతిక సిద్ధాంతం అని ఇలా చాలా ఉంటాయి కాబట్టి వీటి గురించి ఖచ్చితంగా ప్రీవియస్ బిట్లో అడిగాడు కాబట్టి ఇది చూసుకోండి. కాబట్టి సైకాలజీలో ఉన్నటువంటి ఈ వికాసం పెరుగుదల అనే టాపిక్ నుంచి ఈ ఏరియా ఒకసారి మీరు చూసుకొని వెళ్ళిపోతే ఈ ఏరియా నుంచి క్వశ్చన్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి. మన ప్రీవియస్ పేపర్ చూసుకుంటే ఇలాగే క్వశ్చన్స్ అయితే ఉంటున్నాయి అన్నమాట. ఇది వికాసం పెరుగుదల గురించి ఏం చదువుతారంటే ముందు వికాసం యొక్క నిర్వచనాలు, పెరుగుదల నిర్వచనాలు, పరిణతి నిర్వచనాలు చదువుకోండి. తర్వాత ఉద్వేగ వికాసం అంటే ఏంటి, సాంఘిక వికాసం అంటే ఏంటి చదువుకోవాలి. ఇంకోటి మనకి ఇక్కడ పొదుపు గణన అంటే ఏంటి అడుగుతున్నాడు, అడిగే లాస్ట్ ఇయర్ గుర్తింపు గణన సూత్రాలు అడుగుతున్నారు. సో పొదుపు గణన గురించి, ఆ గుర్తింపు గణన గురించి, ఇంకా మనకి ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి గురించి రాయలేదు, అది కూడా అడుగుతున్నారు. ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రాలు ఉంటాయి కదా, ఒక సమ్ ఇస్తున్నారు. ప్రజ్ఞ అంటే ఏంటి, మరి ప్రజ్ఞ యొక్క సిద్ధాంతాలు ఏంటి, అదేవిధంగా ప్రజ్ఞాలబ్ధి మీద ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో దాంట్లో ఒక సూత్రం ఇచ్చి అదేవిధంగా ఒక సమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి గురించి మీరు చూసుకోవాలి ఇక్కడ. ఓకేనండి, ఇది ఇలాగ మీరు చదువుకుంటే మనకి ఈజీగా ఇదే మా స్క్రీన్ షాట్ తీసుకోండి, అవసరమైతే పక్కకు ఉంటాను. ఖచ్చితంగా ఇలాంటి ఏరియా నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. తర్వాత బుక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్క శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు ఇక్కడ బుక్స్, ఇంపార్టెంట్ బుక్స్ రాయటం జరిగింది కాబట్టి ఆ బుక్స్ యొక్క ఆ రచనలకి ఎవరు రాశారు, ఒక బుక్ ఇచ్చేసి దీనికి రైటర్ ఎవరు అని అడుగుతున్నారు. ఆ ప్రీవియస్ పేపర్స్ అన్ని కూడా మీకు మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ వన్. సో తర్వాత మనకి మూర్తిమత్వం అభ్యాసం. సో సెకండ్ టాపిక్ ఏంటి మనకి మూర్తిమత్వం, పర్సనాలిటీ, అదేవిధంగా లెర్నింగ్ అభ్యాసం అనేది మనకి ఆ రెండో టాపిక్. దీంట్లో ఖచ్చితంగా ఎగ్జామ్లో అభ్యాసన సిద్ధాంతాలు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. అభ్యాసన సిద్ధాంతాలు అనేవి డైరెక్ట్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మీకు తెలుసు పావ్లోవ్ సిద్ధాంతం కావచ్చు, కోహెలరు, స్కిన్నరు, థార్న్డైక్, ఈ కొన్ని అభ్యాసన సిద్ధాంతాలు ఉన్నాయి కదా, ఇవి చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి సిద్ధాంతాలు. లెర్నింగ్ థీరీస్ అని చెప్తాము. అభ్యాసన సిద్ధాంతాలు క్వశ్చన్స్ ఇక్కడ నుంచి వస్తాయి. సుమారు 10 మార్క్స్ వస్తాయి ఈ చాప్టర్, ఈ యొక్క టాపిక్ నుంచి, ఈ మొత్తం టాపిక్ నుంచి. తర్వాత మనకి రక్షక తంత్రాలు ఇస్తున్నారు, మీకు తెలిసిందే. సంఘర్షణలు ఇస్తారు. సో అభ్యాసన బదలాయింపు, శూన్య బదలాయింపు కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి చూసుకోండి. తర్వాత డెజావు అంటే ఏంటి, కొన్ని ఫోబియాలు అడుగుతారు అనమాట. ఇలాగ మనకి ఈ మూర్తిమత్వం యొక్క అభ్యాసనంలో ఈ కోర్ టాపిక్ చూసుకుంటే చాలు, ఒక 10 మార్క్స్ అనేవి మనకి అట్లీస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో పక్కకు ఉంటాను, స్క్రీన్ షాట్ తీసుకోండి.
Okay, next one. So మూడోది ఏంటంటే మనకి బోధన శాస్త్ర అంశాలను అడుగుతున్నారు. సో బోధన శాస్త్రం యొక్క అంశాలు ఏంటంటే ఒకసారి చూద్దాము. మరి బోధన శాస్త్రం యొక్క అంశాలు ఏంటంటే ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. దీంట్లో రేపు పొద్దున వచ్చేటువంటి క్వశ్చన్ ఖచ్చితంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 మీద క్వశ్చన్ అయితే ఉంటుంది. ఆర్టీఈ యాక్ట్ 2009 మీద ఉంటుంది. ఎన్సిఎఫ్ 2005 ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, విలీన విద్య లేదా సమ్మిళిత విద్య గురించి అడుగుతారు. ఒకటి ఇది కోర్ ఏరియా. అదేవిధంగా కొన్ని దీంట్లో పద్ధతులు ఉన్నాయండి. అంతఃపరిశీలన పద్ధతి అంటే ఏంటి, నిగమన పద్ధతులు, అదేవిధంగా పరిశీలన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, కృత్య పద్ధతులు, ఇవి కూడా అడుగుతారు. తర్వాత మనకి మూల్యాంకనం. సో మూల్యాంకనం అంటే ఏంటి, మరి దాంట్లో సమ్మేటివ్ అసెస్మెంట్, కొన్ని అసెస్మెంట్ కొన్ని ఉంటాయి, ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్, సమ్మేటివ్ ఎవాల్యుయేషన్. తర్వాత మనకి మూల్యాంకనంలో కొన్ని టేబుల్స్ ఉంటాయండి, వెయిటేజ్ టేబుల్స్ ఉంటాయి, దేనికి ఎంత ఇచ్చామని చెప్పేసి భారత్వ పట్టికలు ఉంటాయి, అవి ఒకసారి చూసుకోండి. ఇక్కడ మూల్యాంకనం గురించి పూర్తిగా చదువుకోవాలి. నేను ఒక్కొక్క పాయింట్ రాస్తున్నాను, ఆ పాయింట్ని పట్టుకుని మీరు మిగతా అదంతా కూడా మీరు చదువుకోవాలి. ఓన్లీ కోర్ పాయింట్స్ మీకు చెప్తున్నాను, దానికి కింద చాలా మ్యాటర్ ఉంటుంది కాబట్టి మీరు చదువుకోవాలి. ఇది మనకి బోధన శాస్త్ర అంశాలు, పెడగాజికల్ కన్సర్న్ అని చెప్పొచ్చు. పెడగాజికల్ కన్సర్న్ అంటే మనకి బోధన శాస్త్ర అంశాల్లో ఇవి చదువుకోవాలి. ఇక్కడ మనకి పరిశీలన పద్ధతి అంటే ఏంటి, పరిశీలన పద్ధతుల రకాలు ఏంటి, ప్రాజెక్ట్ పద్ధతి అంటే ఏంటి, కృత్యాధార పద్ధతులు అంటే ఏంటి, అంతఃపరిశీలన పద్ధతులు ఏంటి, నిగమన ఆగమన పద్ధతులు, ఇవన్నీ కూడా మెథడ్లో వస్తాయి. ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఓకేనండి ఇది. సో తర్వాత మనకి ఇంకోటి ఐసిటి గురించి ఉంది. సో ఐటీసీ గురించి ఇచ్చేటప్పుడు ఏమిస్తాడంటే ఒకసారి మనకి ఐసిటి గురించి అడుగుతున్నారు. ఐసిటిలో ఏమడుగుతారంటే మనకి అంత జనరల్గా ఉంటుంది. దీంట్లో ఏపీ గవర్నమెంట్ న్యూగా ఫామ్ అయింది కాబట్టి 2024లో ఉన్నటువంటి పథకాలు ముందుగా మీరు చూసుకోండి, ఖచ్చితంగా అడుగుతారు. అదేవిధంగా దీంట్లో ఐసిటిలో కొన్ని ఎబ్రివేషన్స్ ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మూక్స్ గురించి దీని అబ్రివేషన్ అడుగుతారు, స్వయం గురించి కావచ్చు, రూబ్రిక్స్ గురించి, సైబర్ లా గురించి అడిగారు, వీటి లాస్ట్ ఇయర్ అడిగారు, ఇవన్నీ కూడా. తర్వాత మనకి సార్వత్రిక విద్యా వనరుల గురించి అడిగారు. తర్వాత 5R models ఉంటాయి కదా, అది డిజిటల్ ఇండియా ఎందుకని చెప్పేసి అది అడిగారు, ఇది కూడా చూసుకోండి. సో తర్వాత మనకి ఐసిడిఎస్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి, బాలబడి కానీ అంగన్వాడి కానీ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, వాటి గురించి ఒకసారి చూసుకోండి. తర్వాత ప్రోబెల్ యొక్క కిండర్ గార్డెన్ గురించి, జాన్ డీలీ యొక్క ప్రయోగ పాఠశాల, గాంధీ యొక్క బేసిక్ ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా మనకి ఐసిటీలో జనరల్గా ఉన్నటువంటి ఫామ్స్ ఇవి, అంటే జనరల్గా ఉన్నటువంటి టాపిక్స్ ఇవి, ఇవి చూసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ ఐసిటీ నుంచి ఈసారి ఏపీ గవర్నమెంట్ 2024లో ఫామ్ అయింది కాబట్టి దీని నుంచి ఎక్కువ మనకి ప్రోగ్రామ్స్ రావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి సైకాలజీలో మనకి ఒక 30 మార్క్స్కి అట్లీస్ట్ ఈ ఏరియా చదువుకుంటే 28 మార్క్స్ అయితే గెయిన్ చేయవచ్చు మనం. కాబట్టి సైకాలజీలో ఎక్కువ మార్క్స్ గెయిన్ చేస్తే మనకి టెట్లో ఎక్కువ మార్క్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరైతే తెలుగు మీడియం చదువుతున్నారు, కానీ నేను ఎగ్జామ్ రాసినప్పుడు మరి 2018 డిఎస్సి రాశాను కదా, నేను పీజీటీ బయాలజికల్ సాధించాను. నేను పీజీటీ బయాలజికల్ సైన్స్ దీంట్లో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది సైకాలజీ అంతా కూడా, అంటే క్వశ్చన్ పేపర్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. బట్ ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేయడం జరిగింది కాబట్టి.